హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి ఆఫర్ శారీస్లో కొన్ని మాత్రమే ఉన్నాయండి. అవైతే వీడియో పెడుతున్నాను, కావాల్సిన వాళ్ళు బుక్ చేసుకోండి. ఇది సింగిల్ పీస్ ఉందండి, ఓకేనా? 450 శారీ సింగిల్ పీస్ ఉంది. ఓన్లీ 320 ప్లస్ 50 రూపీస్ షిప్పింగ్లో పెడుతున్నాను, కావాల్సిన వాళ్ళు తీసుకోండి. బ్లాక్ కలర్ అండి కింద వచ్చేసి, ఓకేనా? దీని బ్లౌజు పళ్ళు చూపిస్తాను. ఇదిగోండి, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఓకేనా? ఓన్లీ 320లో పెడుతున్నాను, కావాల్సిన వాళ్ళు బుక్ చేసేసుకోండి. రన్నింగ్ బ్లౌజే వచ్చిందండి, ఓకేనా? రన్నింగ్ బ్లౌజ్ వచ్చింది, ఓన్లీ 320 రూపీస్ అండి. సింగిల్ పీస్ మాత్రమే అవైలబుల్. మనకి డోలా చెక్స్ ప్యాటర్న్స్ ఉన్నాయి కదా, ఓకేనా? డోలా చెక్స్ ప్యాటర్న్ ఇదిగోండి, సేమ్ ఇలానే వస్తుంది. 2 బ్లౌజెస్ వస్తాయండి. శారీలో ఒక బ్లౌజ్ ఉంటుంది, ఇదిగోండి విడిగా ఒక బ్లౌజ్ ఉంటుంది. దీంట్లో కలర్స్ అనేది ఇలా ఇలా వస్తుందండి. సేమ్ శారీ డోలా చెక్స్ అండి. దీంట్లో కలర్స్ వచ్చేసి కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్స్ తీసేసుకోండి. ఇవి కూడా ఓన్లీ 320లో పెడుతున్నానండి, 320లో పెడుతున్నాను. ఈరోజు ఆఫర్ ఏంటంటే మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ 50 ఏనండి. మీరు ఎన్నైనా తీసుకోండి, షిప్పింగ్ 50 రూపీస్. కలర్స్ మాత్రం చాలా బాగున్నాయండి. 320, మీరు ఎన్ని తీసుకున్నా షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ ఓన్లీ అండి. ఇదిగోండి బోర్డర్లో ఇలా వైట్ వచ్చింది. ఇవన్నీ మిస్ప్రింట్ కాదు, కాకపోతే కొంతమంది అనుకుంటారు కదా. ఇదిగోండి దీన్ని మళ్ళీ మిస్ప్రింట్, ఇది శారీలోనే ఇలా వచ్చింది మళ్ళీ, ఓకేనా? శారీ ఓపెనింగ్ వీడియో అయితే కంపల్సరీ తీసుకోండి. ఎనీ డ్యామేజ్ కనుక ఉంటే ఖచ్చితంగా ఎక్స్చేంజ్ అనేది చేస్తానండి, ఓకేనా? ఓపెనింగ్ వీడియో లేకుండా మీరు పిక్స్ పెట్టద్దు, నేనైతే ఎక్స్చేంజ్ చేయనండి. ఓపెనింగ్ వీడియో ఉంటేనే కంపల్సరీ చేస్తాను, ఓకేనా? ఇది మనకి కలంకారీ వచ్చేసి కాటన్ మిక్స్ టైప్ ఉందండి, ఓకేనా? ఇవి వచ్చేసి ఓన్లీ 2 కలర్స్ ఉన్నాయండి. బ్లూ కలర్లోనే 2 శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి, ఓకేనా? ఇవి కూడా నేను మీకు 320లోనే పెట్టేస్తున్నానండి. షిప్పింగ్ అనేది ఈరోజు ఒక్క 50 రూపీసే యాడ్ అవుతుందండి, ఎక్స్ట్రా యాడ్ అవ్వదు. బ్లూ శారీసే 2 ఉన్నాయి, కావాల్సిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసేసుకోండి. ఈరోజు మీకు వచ్చేసి శారీస్ ఫ్రీ షిప్పింగ్లో వస్తున్నాయండి, ఎవ్వరు మిస్ చేసుకోవద్దు. ఇదిగోండి, మేము క్లాత్ తీసుకున్నాము వాటితో పాటు ఇవ్వమంటే లేదండి, ఒట్టి శారీస్కే చెప్తున్నాను. ఒక్క శారీకి షిప్పింగ్ కడితే చాలు, మిగతా శారీస్ అన్నీ కూడా ఫ్రీ షిప్పింగ్. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో ఫినిషింగ్, ఇదంతా థ్రెడ్ వీవింగేనండి, ఓకేనా? దీంట్లో వచ్చేసి మనకి ఓన్లీ 2 కలర్స్ అవైలబుల్ అండి, ఓకేనా? 2 కలర్స్ అవైలబుల్. మనకి పిక్లో ఎలా ఉందో బోర్డర్ కలర్తో బ్లౌజ్ వస్తుందండి, పళ్ళు కూడా అదే కలర్ వస్తుంది.
ఇవి ఓన్లీ 390 రూపీసేనండి, 390 రూపీస్. ఇది గ్లిట్టర్ ప్రింట్ లాంటిదండి, అదే గ్లిట్టర్ పెయింట్ లాంటిది. మనకి హ్యాండ్ వాష్కి అయితే ఉంటుందండి, మిషన్ వాష్కి అయితే ఉండదు. ఓకేనా? ఈ శారీ అమౌంట్ పే చేశారు, అమౌంట్ పే నేను చెక్ చేస్తాను, ఎవరికైనా కావాలంటే పెట్టండి. అమౌంట్ పే చేసి ఉంటే కనుక నేనైతే వాళ్ళకి ఇస్తాను, లేదంటే ఎవరైనా బుక్ చేసుకోండి. రంగోలీ సిల్క్ అండి. ఓకేనా? ఈ రంగోలీ సిల్క్ శారీ కూడా ఓన్లీ నేను ఈరోజు మీకు 450లోనే పెడుతున్నానండి. షిప్పింగ్ వచ్చేసి 50. సింగిల్ శారీ తీసుకున్న వాళ్ళు 50 పే చేయాలండి. ఇంకెన్ని శారీస్ తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ అండి. 320 శారీ, 320 శారీ, 299 శారీ అండి. దీంట్లో వచ్చేసి మనకి 2 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఓకేనా? కావాల్సిన వాళ్ళైతే స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈరోజు శారీస్ అయితే ఫ్రీ షిప్పింగ్ అండి. ఓన్లీ ఒక్క 50 పే చేస్తే చాలు, మీకు ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తాయండి. ఎవరు మిస్ చేసుకోవద్దు. స్క్రీన్ మీద నెంబర్ అయితే ఇస్తాను. అలానే ఈవినింగ్ వచ్చేసి పట్టు శారీ కలెక్షన్ పెట్టేస్తానండి. ఓకేనా? రా మ్యాంగో శారీస్, పట్టు శారీ, బెనారస్ శారీస్ ఇవన్నీ మీకు పెడతాను. కావాల్సిన వాళ్ళు మంచి రీజనబుల్ ప్రైస్లో పెడతాను. క్లాత్ మాత్రం మీకు అసలు రిసీవ్ చేసుకున్న పట్టు శారీస్ క్లాత్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుందండి. మీరు రిసీవ్ చేసుకున్న నాకు ఖచ్చితంగా రివ్యూ అయితే ఇవ్వండి. ఓకేనా? Thank you అండి. Thank you for watching అండి. బాయ్ అండి అందరికీ.